هي ماما نواب ماما صاحبان نالارني తల్లూకా పాఠశాలలో అక్కడ విద్యాభితులు చెప్పే రంగారెడ్డి అనే టీచరు బాలికలతో అసభ్యంగా ప్రవర్తిస్తూ లైంగిక వేధింపులు గురి చేస్తున్నారని చెప్పి ఆ చిన్న పిల్లలు భయపడుతూ వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడంతో కోపతున్న తల్లిదండ్రులు ఈరోజు వాళ్ళ బంధువులు అందరికీ చెప్పుకొని అందరినీ తీసుకొని ఈరోజు స్టేషన్కి రావడం జరిగింది కంప్లైంట్ ఇవ్వడానికి ఇతను గత పది రోజులుగా ఇలాగే ఒక దాదాపుగా ఒక ఐదుగురు ఆరుగురు పిల్లలను లైంగికంగా వేధిస్తున్నాడని చెప్పి ఇంట్లో ఏదైనా సరే చెప్తే మీ మీద తగు చర్యలు తీసుకుంటాను మీకు స్కూల్కి రానియను మీ టీసీకి ప్రభుత్వం అట్లా రకరకాలుగా వేధిస్తున్నాడని చెప్పి ఆ పిల్లలు భయపడి తల్లిదండ్రులకు ఇంతకాలం చెప్పుకోలేకపోయారు ఈరోజు ఇంకా వేధింపులు ఎక్కువ కావడంతో ఈరోజు భయభ్రాంతులైన పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పుకోవడం జరిగింది దాని మీద తగు చర్యలు కఠినమైన చర్యలు తీసుకోవాలని ఇటువంటి కీచక ఉపాధ్యాయుల మీద ప్రభుత్వం ఉక్కు పాదంతో వీళ్ళ మీద శిక్షలు అమలయ్యేటట్టు మంచి శిక్షణలు పెట్టి కేసులు నమోదు చేయాలని ఈరోజు అన్ని సంఘాల వారు కోరుకుంటున్నారు కాబట్టి ఈరోజు విద్యా ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్ కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి